అందరికీ నమస్కారం. బృహస్పతి ఈ మూడు రాశుల జీవితాన్ని అల్లకల్లోలం సృష్టించబోతున్నాడు. త్వరగా వీడియో చూడండి. జూలై మొదటి వారం 2025 నుండి దేవగురు బృహస్పతి తన సంచారంలో కీలక మార్పులు చేయబోతున్నాడు. ఈ మార్పులు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని, మరికొన్ని రాశుల వారికి సవాళ్లను తీసుకురానున్నాయి. మరీ ముఖ్యంగా గురుగ్రహం వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తుంది. ఇది రాబోయే 8 సంవత్సరాల పాటు అతిచారి స్థితిలో ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ స్థితిలో గురుగ్రహం తన సాధారణ వేగం కంటే 3 రెట్లు ఎక్కువ వేగంగా సంచరిస్తుంది. గురుగ్రహ సంచారం ఒక ఖగోళ ప్రకంపన. శనిగ్రహ మార్పులు ఎలా అయితే సమయాన్ని మారుస్తాయో అలాగే దేవగురు బృహస్పతి కూడా తన తేజస్సును, రూపాన్ని మార్చుకోబోతున్నాడు. ఈసారి గురుగ్రహం కేవలం సాధారణ సంచారం చేయకుండా 3 రెట్లు అధిక వేగంతో అతిచారి స్థితిలోకి ప్రవేశించి కొన్ని రాశుల జీవితాల్లో కల్లోలం సృష్టించడానికి సిద్ధంగా ఉంది. అయితే మరో 3 రాశుల వారికి ఇది స్వర్ణ తుఫాను లాంటి అదృష్టాన్ని తీసుకురానుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025 నుండి గురుగ్రహం 8 సంవత్సరాల పాటు అతిచార స్థితిలో ఉంటుంది. దీని ప్రభావం కేవలం వ్యక్తిగత జీవితాలపైనే కాకుండా దేశం, ప్రపంచం మరియు ప్రపంచ పరిస్థితులపై కూడా లోతైన ప్రభావాన్ని చూపుతుంది. నవగ్రహాలలో అత్యంత శుభప్రదమైన మరియు మంగళకరమైన గ్రహంగా పరిగణించబడే గురుడు జ్ఞానం, వివాహం, సంతానం, ధర్మం, బుద్ధి మరియు శ్రేయస్సు వంటి రంగాలను ప్రభావితం చేస్తాడు. అలాంటి గురుడు తన కదలికను వేగవంతం చేసినప్పుడు అది ఒక పెద్ద మార్పుకు సంకేతం. సాధారణంగా గురుడు ఒక రాశిలో సుమారు 1 సంవత్సరం పాటు ఉండి ఆపై 12 సంవత్సరాల తర్వాతే అదే రాశికి తిరిగి వస్తాడు. కానీ ఈసారి భిన్నంగా జరగబోతుంది. గురుడు ఇప్పుడు వృషభ రాశిలోకి ప్రవేశించాడు. దీనికి గురుడికి శత్రు రాశిగా భావిస్తారు. దీంతో పాటు నవమాంశ కుండలిలో నీచ స్థితిని పొందాడు. సాధారణంగా 40 రోజులు నీచ స్థితిలో ఉండాల్సిన ఉన్నప్పటికీ ఈసారి అతని వేగం 3 రెట్లు పెరిగినందున అతను కేవలం 18 రోజులు మాత్రమే నీచ స్థితిలో ఉంటాడు. ఇన్ని మార్పులు ఒకేసారి ఒక పెద్ద ఖగోళ సంకేతాన్ని సూచిస్తున్నాయని మీరు అర్థం చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా జూలై మొదటి వారం 2025 నుండి గురుడు 3 రెట్లు అధిక అతిచారి రూపంలోకి ప్రవేశిస్తాడు. మరియు ఈ పరిస్థితి మార్చి 18, 2033 వరకు, అంటే పూర్తి 8 సంవత్సరాల పాటు ఇలాగే కొనసాగుతుంది. గతంలో 2018 నుండి 2022 మధ్య గురుడు ఇదే విధంగా 4 రాశులలో అతిచారిగా ఉన్నప్పుడు ప్రపంచమంతా కరోనా మహమ్మారి, ఆర్థిక అస్థిరత మరియు ప్రపంచ సంక్షోభాలను ఎదుర్కొంది. చరిత్ర సాక్ష్యంగా మహాభారత కాలంలో కూడా గురుడు 7 రాశులలో 7 సంవత్సరాల పాటు అతిచారిగా ఉన్నప్పుడు మహాయుద్ధం వంటి సంఘటనలు జరిగాయి. ఇప్పుడు 8 సంవత్సరాల పాటు గురుడు అతిచారిగా ఉండడం ఒక పెద్ద చక్రం పరివర్తనకు హెచ్చరిక. ఈసారి గురుడు యొక్క అతీవ్రమైన కఠినమైన ప్రభావం పడే మూడు రాశులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మరో మూడు రాశుల అపారమైన ఆనందాన్ని పొంది వారి అదృష్ట తార ప్రవేశిస్తుంది. మీరు విష్ణు భగవానుని కృప ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక రాయండి. ఈ వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గురుడి ప్రభావం పొందే మూడు రాశులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. మొదటి రాశి తుల. దేవగురు బృహస్పతి 12 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత జూలై మొదటి వారం 2025న వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ గోచార తుల రాశి వారికి ఒక వరం కంటే తక్కువ కాదు. ఎందుకంటే ఈ మార్పు కుండలిలోని 9వ ఇల్లు భాగ్యస్థానంలో జరుగుతుంది. ఇది మీకు పురోగతి, విజయం మరియు సౌభాగ్యాన్ని సూచిస్తుంది. వీరికి వృత్తి మరియు కెరియర్ కార్యరంగంలో నిలిచిపోయిన ప్రాజెక్టులు వేగంగా పుంజుకుంటాయి మరియు మీరు కొత్త ప్రణాళికలపై పనిచేయడం ప్రారంభిస్తారు. ఈ మార్పులతో మీ నిద్రనమైన అదృష్టం జాగృతమవుతుంది. ఉద్యోగస్తులైన తులరాశి వారికి ఉన్నత పదవులు లేదా కొత్త ఉద్యోగాల రూపంలో శుభ అవకాశాలు లభిస్తాయి. ఇప్పటి వరకు పనులకు అడ్డంగా ఉన్న అడ్డంకులన్నీ గురుడి దయతో స్వయంగా తొలగిపోతాయి. వ్యాపారం మరియు ఆర్థిక స్థితి. వ్యాపారానికి సంబంధించిన వారికి ఈ సమయం కొత్త ఒప్పందాలు మరియు వ్యాపార విస్తరణకు చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యక్తిగత మరియు ఆధ్యాత్మిక జీవనం. మీ ఆసక్తి మతపరమైన కార్యకలాపాలు, తీర్థయాత్రలు, పూజలు లేదా ఏదైనా ఆధ్యాత్మిక జ్ఞానం వైపు పెరుగుతుంది. గురుడి ఈ గోచారం మీ ఆలోచనల సానుకూల రూపాన్ని ఇస్తుంది మరియు ఈ ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఈ సమయంలో మీకు వ్యాపార ప్రయాణాలు కూడా చేయాల్సి రావచ్చు. అవి చాలా లాభదాయకంగా నిరూపించబడతాయి. సంబంధాలు మరియు ప్రేమ. ఈ సమయంలో సంబంధాలలో అవగాహన మరియు సామరస్యం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా జీవిత భాగస్వామి మరియు ప్రియమైన వారితో సంబంధాలు లోతుగా ఉంటాయి. కుటుంబ వాతావరణం కూడా ఈ కాలంలో మధురంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో కూడా స్థిరత్వం మరియు భావోద్వేగ లోతు కనిపిస్తుంది. చిట్కాలు: ఈ సువర్ణ అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోండి. మీపై నమ్మకం ఉంచండి మరియు కర్మలు చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు అదృష్టం మీకు తోడుగా ఉంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. మిత్రులారా, జూలై మొదటి వారం 2025 నుండి మీ జీవితంలో ఒక చాలా ప్రత్యేకమైన జ్యోతిష్య మార్పు కనిపించబోతుంది. దేవగురు బృహస్పతి ఇప్పుడు మీ రాశిలో నుండి రెండవ ఇల్లు ధనం మరియు వాక్కు స్థానంలోకి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీకు ఆర్థికంగా అత్యధికంగా లాభదాయకంగా నిరూపించబడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం మీపై ఉంటుంది. ఆర్థిక వృద్ధి మరియు వృత్తి. ఉద్యోగస్తులకు ఆదాయంలో వృద్ధి మరియు కొత్త ప్రాజెక్టులకు పనిచేసే అవకాశం లభిస్తుంది. చాలా కాలంగా తమ పనుల గురించి ఆందోళన చెందుతున్న వృషభ రాశి వారికి ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. దేవగురు బృహస్పతి ఈ గోచారం మీ నిలిచిపోయిన పనులను వేగాన్ని ఇస్తుంది మరియు ఇప్పటి వరకు మీకు సమస్యలను సృష్టిస్తున్న అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ గోచార ప్రభావంతో మీ జీవితంలో ధన రాబడికి కొత్త వనరులు ఏర్పడతాయి. వ్యాపారం. ఇక వ్యాపారం చేసేవారికి ఈ సమయంలో తమ వ్యాపారాన్ని విస్తరించడానికి ఒక సువర్ణ అవకాశం లభిస్తుంది. వ్యక్తిగత శక్తి మరియు ఆరోగ్యం. ఈ సమయంలో గురుడి దయతో మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది మరియు మీ జీవితంలో కొత్త స్థానుకూల శక్తి ప్రవాహం ఉంటుంది. అంతేకాకుండా పాత రోగాల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది మరియు మీరు మానసికంగా, శారీరకంగా బలంగా భావిస్తారు. సంబంధాలు మరియు కుటుంబం. ప్రేమ సంబంధాలలో కూడా భావోద్వేగ లోతు మరియు అవగాహన పెరుగుతుంది. సంబంధాల్లో మాధుర్యం వస్తుంది మరియు పరస్పర నమ్మకం బలపడుతుంది. వివాహానికి అర్హులైన సంతానం కోసం చాలా కాలంగా మంచి వధూవరుల కోసం వెతుకుతున్న కుటుంబాలకు కూడా ఈ సమయం చాలా అనుకూలమైనది. చిట్కాలు. ఈ సమయం ఆశ మరియు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి అనుకూలమైనది. ఎందుకంటే గురుడి ఆశీర్వాదం మీ జీవితంలో పురోగతి, శ్రేయస్సు మరియు శుభ మార్పులను తీసుకొస్తుంది. మూడవ రాశి మిథున. జూలై మొదటి వారం తర్వాత మీ జీవితంలో ఒక కొత్త వెలుగు రాబోతుంది. ఎందుకంటే దేవగురు బృహస్పతి మీ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు మరియు ఈ మార్పు మీకు అనేక శుభ సంకేతాలను తీసుకువస్తుంది. ఈ గోచారం ప్రభావం మీ వ్యక్తిత్వం మరియు ఆలోచనలలో సానుకూల మార్పులను తీసుకురావడమే కాకుండా మీ జీవితంలోని అనేక రంగాల్లో విజయం యొక్క కొత్త బహుమతిని కూడా తీసుకువస్తుంది. అదృష్టం మరియు కోరికల నెరవేర్పు. ఈ సమయం మీకు అదృష్ట ద్వారాలను తెరిచినట్లుగా నిరూపించబడుతుంది. ముఖ్యంగా విద్య, కెరియర్, సంతానం లేదా వివాహానికి సంబంధించిన పెద్ద ఆశలు ఉన్నవారికి గురుడు మీ రాశిలోకి గోచారం చేయడం పంచమ, సప్తమ మరియు నవమ భావాలపై దృష్టి సారించబోతుందనే మీకు తెలియజేస్తున్నా. ఈ భావాలు సంతానం, వివాహం, ప్రేమ, అదృష్టం మరియు ఉన్నత విద్యకు సంబంధించినవి. వ్యక్తిత్వ వికాసం మరియు ఆత్మవిశ్వాసం. గురుడి ప్రభావంతో మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు ప్రజలు మీ మాటల నిర్ణయాలను తీవ్రంగా తీసుకుంటారు. నిలిచిపోయిన పనులలో ఇప్పుడు వేగం కనిపిస్తుంది మరియు చాలా కాలంగా ఎదురుచూస్తున్న విజయం ఇప్పుడు మీ అడుగులను ముద్దు పెడుతుంది. వ్యాపారం మరియు ఉద్యోగం. వ్యాపారులకు కూడా ఈ సమయం లాభాలు మరియు విస్తరణకు అవకాశాలను సృష్టిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులకు మంచి ఆఫర్లు మరియు ప్రమోషన్ అవకాశాలు లభించవచ్చు. చాలా కాలంగా వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి కూడా సువర్ణ అవకాశాలు రాబోతున్నాయి. ఆర్థిక స్థిరత్వం మరియు జ్ఞానం. ధనానికి సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి మరియు ఆర్థిక పరిస్థితులలో స్థిరత్వం వరిస్తుంది. అంతేకాకుండా గురుడి ఆశీర్వాదం మీ ఆలోచనలో పరిపక్వతను తీసుకుంటుంది. గురుడి ప్రభావం పొందే మూడు రాశుల సవాళ్ళు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది మకర రాశి. మకర రాశి ప్రియమైన జాతకులారా, మీకు తెలియజేస్తున్నాం, జూలై మొదటి వారం తర్వాత దేవగురు బృహస్పతి మీ జీవితంలో ఒక తీవ్రమైన మరియు అతిచారి ప్రభావంతో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో అతను మీ రాశి నుండి అరవ ఇంట్లోకి వెళ్తాడు. దీనిని జ్యోతిష శాస్త్రంలో రోగం, రుణం మరియు శత్రుత్వాల స్థానంగా చెబుతారు. ఇలాంటి సమయంలో మీరు రాబోయే కాలంలో చాలా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం. గురుడి ఈ ప్రభావం వల్ల మీ ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు ఏర్పడవచ్చు, లేదా పాత రోగాలు తిరిగి రావచ్చు, లేదా కొత్త ఆరోగ్య సంబంధిత సమస్యలు పోరాడాల్సి రావచ్చు. ఖర్చులు మరియు ఆర్థిక నిర్వహణ. ఈ కాలంలో మీ ఖర్చులు కూడా ఊహించని విధంగా పెరగవచ్చు.
దీనివల్ల బడ్జెట్ అదుపు తప్పుతుంది. బద్ధకం మరియు నిర్లక్ష్యంతో మీ ఖర్చులను నియంత్రించకపోతే అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా మీకు రావచ్చు. అయితే మీరు బద్ధకాన్ని విడిచిపెట్టి పూర్తి శ్రద్ధతో ప్రయత్నిస్తే ఇదే సమయం మీకు విజయం తెచ్చిపెట్టి పూర్తి శ్రద్ధతో ఇదే సమయం మీకు విజయం వైపు మార్గాన్ని కూడా చూపించగలదు. వ్యాపారం. ఈ సమయంలో వ్యాపారంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. కానీ సరైన వ్యూహంతో మీరు లాభం పొందవచ్చు. ధన ఖర్చుపై నియంత్రణ లేకపోతే నష్టం ఎదుర్కోవాల్సి రావచ్చు. వ్యాపార ప్రపంచానికి సంబంధించిన వారికి ఈ సమయం పురోగతిని సూచిస్తుంది. కానీ మానసిక ఒత్తిడితో పాటు ముఖ్యంగా డబ్బు సంపాదించే ఆశ చూపించే ఆన్లైన్ ప్లాట్ఫామ్లకు మీరు దూరంగా ఉండండి. లేకపోతే మీకు పెద్ద నష్టాన్ని జరగవచ్చు. చిట్కా: ఈ సమయం సంయమనం, అప్రమత్తత మరియు వివేకంతో ముందుకు సాగడానికి అనుకూలమైనది. ఇక రెండవ రాశి మీన. దేవగురు బృహస్పతి రాశి పరివర్తనం ఇప్పుడు మీ జీవితంపై త్రిగుణ ప్రభావాన్ని చూపబోతుంది. ఈ పరివర్తనంలో గురుడు మీ కుండలిలోని నాలుగవ ఇంట్లో స్థిరపడతాడు. దీనిని ఇల్లు, కుటుంబం, భావోద్వేగ స్థిరత్వం మరియు వ్యక్తిగత సౌకర్యాల స్థానంగా చెబుతారు. ఇలాంటి సమయంలో మిత్రులారా, ఈ సమయంలో మీకు కొన్ని కుటుంబ సమస్యలు ఎదురుగా రావచ్చు. కుటుంబ సంబంధాలు. గురుడి ఈ గోచారం వల్ల ఇంట్లో వాతావరణంలో కొన్ని అస్మత్తుల లేదా పరస్పరం విభేదాలు ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు సాధ్యమే. ఇలాంటి సమయంలో మీరు చాలా సంయమనం మరియు అవగాహనతో సంబంధాలను నిర్వహించాలి. ప్రేమ సంబంధాలు. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ప్రేమ సంబంధాల్లో మాధుర్యం కొనసాగుతుంది మరియు సంబంధాల్లో ఉన్న వారికి తమ భాగస్వామితో మంచి సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. ఆర్థిక స్థితి మరియు పెట్టుబడులు. ఆర్థిక దృక్పథం నుండి ఈ సమయం కొద్దిగా అస్థిరంగా కనిపిస్తుంది. అవును, ప్రణాళిక లేదా ఖర్చులు పెరగడం మీకు ఒత్తిడిగా కలిగించవచ్చు. ఈ సమయంలో పెట్టుబడులు లేదా ఏదైనా పెద్ద ఆర్థిక నిర్ణయం చాలా ఆలోచించి మాత్రమే తీసుకోండి. లేకపోతే పెద్ద నష్టం ఎదుర్కోవాల్సి రావచ్చు. వృత్తి మరియు కార్యాలయ వాతావరణం. మిత్రులారా, కష్టానికి ఫలితం తప్పకుండా లభిస్తుంది, కానీ సులభంగా కాదు. విజయం కోసం మీరు కష్టపడాలి. ఉద్యోగస్తులు ఈ సమయంలో తమ కార్యాలయంలో వాతావరణంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఉన్నతాధికారులతో విభేదాల అవకాశం ఉంది. కాబట్టి మీ ప్రవర్తన మరియు మాటలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. అపార్థాలు మీ ప్రతిష్టను దెబ్బతీస్తాయి. చిట్కా: గురుడి ఈ త్రిగుణ ప్రభావం జూలై తర్వాత మీ జీవితంలో అనేక హెచ్చుతగ్గులను తీసుకువస్తుంది. కాబట్టి మీరు ప్రతి పరిస్థితిని ఓర్పు, అవగాహన మరియు సానుకూల దృక్పథంతో ఎదుర్కోవడం చాలా అవసరం. ఈ సమయం సవాళ్ళతో కూడుకున్నది అయినప్పటికీ సరైన దృక్పథంతో దీనిని కూడా అవకాశంగా మీరు మార్చుకోవచ్చు. ఇక మూడవ రాశి వృశ్చిక. మీకు తెలియజేస్తున్నాం, జూలై మొదటి వారం తర్వాత దేవగురు బృహస్పతి మీ రాశి నుండి 8వ ఇంట్లో గోచారం చేస్తాడు మరియు ఈ సమయంలో అతని ప్రభావం మీ జీవితంలో అనేక హెచ్చుతగ్గులను తీసుకువస్తుంది. అవును, ఈ పరిస్థితి కొన్ని సవాళ్లతో కూడుకున్నదిగా ఉండవచ్చు. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. ఆరోగ్యం. ఆరోగ్యం రంగంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలసట, బలహీనత లేదా పాత రోగాలు తిరిగి రావచ్చు. వృత్తి రంగం. గురుడి ఈ గోచార ప్రభావం ముఖ్యంగా కార్యరంగంలో ఉంటుంది. అక్కడ తరచుగా అడ్డంకులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆధ్యాత్మికత మరియు వ్యక్తిగత శాంతి.
మరోవైపు మీరు ఆధ్యాత్మికతంగా మరియు ధ్యానం వైపు ఎక్కువ ఆకర్షితులు కావచ్చు. ఇది మీకు మానసిక శాంతిని పొందడంలో సహాయపడుతుంది. ఆర్థిక స్థితి మరియు ఖర్చులు. ఆర్థిక స్థితిలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. అకస్మాత్తుగా వచ్చే ఖర్చులు మీ జేబుపై ప్రభావం చూపవచ్చు. ముఖ్యంగా మీరు విదేశీ ప్రయాణం లేదా ఏదైనా పెద్ద ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ప్రయాణాలకు అవకాశం అయితే ఉంది, కానీ వాటికి సంబంధించిన ఖర్చు కూడా ఎక్కువగా ఉండవచ్చు. అదృష్టం మరియు కొత్త అవకాశాలు అయితే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అదృష్టతార మీకు పూర్తి మద్దతు ఇస్తుంది. అంతేకాకుండా పాత ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. చిట్కా: గురుడి యొక్క శుభ మరియు అశుభ దృష్టి పడే రాశులన్నీ ఇవే, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you. Thanks for watching.